యాదవ్ గారు కంజర్ల వేదిక అందరికీ కూడా పేరు పేరున ఇప్పుడే యాద్ చేసినాం. పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, జూబ్లీస్తో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది. ఇక్కడ మా అంతా సంబంధించిన పెద్దలందరూ మా పెద్దలు ఉన్నారు. ఇక్కడ కుల పెద్దలు, బంధువులు, అల్లుళ్ళు, మామలు అందరూ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు కూడా అతీతంగా అందరితో సత్సంబంధాలు ఉన్నాయి నాకు. ఎలక్షన్ రాజకీయం తర్వాత నా దగ్గరికి వస్తే నువ్వు ఏ పార్టీ అయినా అడిగేది లేదు. ఎవరు వచ్చినా ఏ పని చెప్పి చేసినా చెప్పినా అందరి పనులు చేసినా కుల మతాలకు అతీతంగా ఇక్కడ చర్చులు అభివృద్ధి కానీ, గుళ్ళ అభివృద్ధి కానీ, మసీదుల అభివృద్ధి కానీ అనేక నిధులు ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ షేక్పేట మొదలుకొని ఫస్ట్ అయితే నాకు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ ఇక్కడ బిహెచ్ఎల్, శేరిలింగంపల్లి, కూకట్పల్లి దా అల్వాల్ దాకుండే. అప్పుడైనా మేము అదే విధంగా తిరుగుతుంటే అక్కడ అన్ని నియోజకవర్గాలలో అన్ని నియోజకవర్గాలు అంతే డెవలప్మెంట్ చేసినాం. గుళ్ళకు, గోపురాలకు, మస్జిదులకు, చర్చిలకు, కుల మతాలకు అతీతంగా చేయడం జరిగింది. ఇప్పుడు Congress party election by election రావడం చాలామంది ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనా ఇక్కడ ఉండే అందరం కూడా ఈసారి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. అభివృద్ధి పనులు కాంగ్రెస్ హయాంలో జరిగినాయి. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు పి జనార్దన్ రెడ్డి మొదలుకొని నేను కూడా ఇక్కడ రహమత్ నగర్, షేక్పేట్, కమ్యూనిటీ హాళ్ళు, హైటెన్షన్ వైర్లు, బోర్వెల్స్, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది ఇక్కడ. అందుకోసం మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలపరచడాలే కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రయత్నం చేస్తున్నాము. ఎవరికి ఇచ్చినా కానీ సీనియారిటీ పట్టుకొని ఎవరు మన హైకమాండ్ ఈరోజు మా ప్రియతమ నాయకురాలు నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, వాళ్ళందరికీ మేము పరిచయస్తులం. మేము కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు క కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ చేసి ఈరోజు బీసీలకు కులగణన, జిస్ జిస్కా జిత్నా ఆబాది ఉత్నా హిస్సేదారి అని నినాదంతో చేసిన ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి. సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, రేవంత్ రెడ్డి కిరణ్ రేవంత్ రెడ్డి గారి ఫ్లోటింగ్లో ఇంతకుముందు డిస్కషన్.